Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నాకు కామెంట్స్లో చెప్పండి. ఈరోజు వీడియోలో నా మార్నింగ్ రొటీన్ చూపిస్తున్నాను. మార్నింగ్ ఈరోజు కూడా లేచేసరికి లేట్ అయిపోయింది అనమాట. 8:30కి లేచాము. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే పిల్లలకి పాలల్లో హనీ బంచెస్ వేసి ఇచ్చేసాను అనమాట. మా పెద్ద పాపకి ప్రస్తుతానికి హాలిడేస్ కదా, తనకి ఇంకొక 2 వీక్స్లో స్కూల్ స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు మార్నింగ్ 6 o'clockకే లేవాలి. ప్రస్తుతానికైతే మంచిగా 8:30కి 9కి లేస్తున్నాం అనమాట. లేచి నేను కిచెన్లోకి వచ్చేసరికి 9, 9:30 అయిపోతుంది. ఈరోజు లంచ్లోకి అయితే సీమ వంకాయతోటి పప్పు చేస్తున్నాను. నేను ఇంతవరకు ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అనమాట. మా సైడ్ అయితే ఈ వెజిటేబుల్ని నేనైతే ఎప్పుడు చూడలేదు అసలు. మా మమ్మీ కూడా చిన్నప్పుడు ఎప్పుడు కుక్ చేసినట్టు కూడా నాకు గుర్తులేదు. మేబీ మా సైడ్ అసలు దొరకదేమో ఇది. మీరు ఎప్పుడైనా ఈ వెజిటేబుల్తో కుక్ చేశారా, లేదంటే మీ సైడ్ ఇది దొరుకుతుందా లేదా అనేది కూడా తప్పకుండా నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వంకాయతోటి పప్పు చేశాను కదా, చాలా టేస్టీగా ఉందన్నమాట. మీ దగ్గర ఎక్కడైనా ఈ వెజిటేబుల్ కనిపిస్తే ఒకసారి పప్పు అయితే ట్రై చేయండి, చాలా బాగుంది. దీంతో అయితే అక్కిరొట్టి ట్రై చేశాను, అది కూడా చాలా బాగుంది. బెంగళూరులో ఎక్కువగా చేస్తారంట దీంతో అక్కిరొట్టి కూడా. కన్నడలో దీన్ని సీమే బదనేకాయ అంటారనమాట. దీనికి సేమ్ మనకు మ్యాంగోలో లోపల సీడ్ ఉంటుంది కదా, సేమ్ అలాగే ఉందన్నమాట. పైన మనం పీల్ అంతా తీసేసుకొని లోపల సీడ్ తీసేసి కుక్ చేసుకోవాలి. పప్పు అయితే ఎప్పుడు నేను కుక్ చేసుకోవాలనుకున్నా సరే ముందు కంపల్సరీ నానబెట్టుకొని పెట్టుకుంటాను. నానబెట్టుకుంటే ఏంటంటే మనకు త్వరగా డైజెషన్ అవుతుంది, అలాగే పప్పు కూడా త్వరగా ఉడుకుతుంది అనమాట. నేను ఈ పప్పు ఈరోజు పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను. ఒక 2 టమాటోలు, పచ్చిమిరపకాయలు, చింతపండు, ఆనియన్ ముక్కలు కట్ చేసుకుని సీమ వంకాయ ఇవన్నీ వేసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. మా ఇంట్లో వారం రోజుల్లో 4-5 రోజులు పప్పే ఉంటుందన్నమాట. రోజుకో రకం వెజిటేబుల్ కానీ ఏదైనా ఆకుకూర కానీ వేసి చేస్తూ ఉంటాను. మా హస్బెండ్కి అయితే కంపల్సరీగా రోజు పప్పు అయితే ఉండాలి. వాళ్ళ సైడ్ రోజు పప్పు చేసుకుంటారంట. మా సైడ్ తెలంగాణ సైడ్ అయితే మా ఇంట్లో అయితే వారానికి ఒక 2 రోజులు ఉంటుందేమో పప్పు. 2 కూరలు చేసుకుంటాం కానీ పప్పు అయితే వారంలో 2 to 3 days ఉంటుంది. ఎవ్రీడే పప్పు ఉండాలి అని అయితే ఏమి ఉండదు. ఈరోజు మా పిల్లలకైతే స్నాక్కి స్ట్రాబెర్రీస్ ఇస్తున్నాను అనమాట. వాళ్ళిద్దరికీ స్ట్రాబెర్రీస్ అంటే చాలా ఇష్టము. నిన్ననే కాస్కో నుంచి తీసుకొచ్చానమాట. ఈ మధ్య బెర్రీస్ అంటే స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ, ఏ బెర్రీస్ అయినా బెర్రీస్ ఎక్కువగా తీసుకురావట్లేదు అనమాట. వాటికి పెస్టిసైడ్స్ ఎక్కువగా వేస్తారు అనేసి విన్నాను నేను. ఇవి ఆర్గానిక్వే. మా పెద్ద పాప అయితే చిన్నప్పుడు ఎక్కువగా అన్ని బెర్రీసే తినేదనమాట. రోజు కంపల్సరీ స్ట్రాబెర్రీ కానీ బ్లూబెర్రీ కానీ ఇవి తినేది. ఈ మధ్య ఎక్కువగా తీసుకొని రావట్లేదు అసలు. నిజంగానే ఈ బెర్రీస్కి ఎక్కువగా పెస్టిసైడ్స్ వేస్తారా అసలు? మీకు ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి. వీటిని నేను మార్నింగే ఫ్రిడ్జ్లోంచి బయటకు తీసేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టాను అనమాట. సాల్ట్ వాటర్లో పెట్టుకుంటే పైన ఏమైనా పెస్టిసైడ్స్ అలా ఉంటే కూడా పోతాయంటారు కదా, అందుకే సాల్ట్ వాటర్లో ఒక 15-20 మినిట్స్ వరకు సోక్ చేసుకొని పెట్టుకొని మళ్ళీ నార్మల్ వాటర్తో వాష్ చేసుకున్నాను అనమాట.
అయితే ఈరోజు లంచ్లోకి పప్పు అని చెప్పాను కదా, పప్పులోకి సైడ్ డిష్గా అయితే కోడిగుడ్డు పొరటు చేస్తున్నాను అనమాట. మా పిల్లలు కారం తినరు కదా, వాళ్ళకి ఇంకా గుడ్డు పొరటు ఏం తీయట్లేదు, వాళ్ళకి బాయిల్డ్ ఎగ్స్ పెట్టేస్తున్నాను అనమాట. బాయిల్డ్ ఎగ్స్ ఇక్కడ ఇన్స్టాపాట్లో బాయిల్ చేస్తున్నాను. ఈజీగా బాయిల్ చేసుకోవచ్చు ఇన్స్టాపాట్లో. జస్ట్ మనము స్టీమ్కి ఒక 6 మినిట్స్ పెట్టుకున్నామంటే ఎగ్స్ అనేవి పర్ఫెక్ట్గా బాయిల్ అవుతాయి. ఈజీగా కూడా పైన అంతా పొట్టంతా తీసేసుకోవచ్చు అనమాట మనము. గుడ్డు పొరటుకి ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే పడతాయి కదా, ఆనియన్స్ కట్ చేస్తున్నాను ఇక్కడ నేను. గుడ్డు పొరటులో ఆనియన్స్ గ్రేవీ ఉంటుంది కదా, అదైతే నాకు చాలా ఇష్టము. మీకు చపాతీలో తినడం అంటే ఇష్టమా గుడ్డు పొరటు, లేదంటే అన్నంలో కలుపుకొని తినడం అంటే ఇష్టమా? మా హస్బెండ్కి అయితే చపాతీతో తినడం అంటే ఇష్టం అనమాట. నాకైతే అన్నంలో కలుపుకొని తినాలంటే ఇష్టము. ఆనియన్స్ అన్నిటినీ కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వెజిటేబుల్ చాపర్లో వేసి కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను లాస్ట్ టైము ప్లాస్టిక్ది చాపర్ తెప్పించా కదా, అది కొంచెం బ్రేక్ అయిపోయింది అనమాట. సేమ్ అదే మోడల్లో ఇప్పుడు స్టీల్వి కూడా వస్తున్నాయి. స్టీల్ది చాలా బాగుంది. ఎవరైనా కొనుక్కునేటట్టయితే ఈ స్టీల్ది కొనుక్కోండి. ఇదైతే కింద పడినా కూడా బ్రేక్ అయ్యే ఛాన్స్ ఏమి ఉండదు కదా, స్టీల్ది కాబట్టి మంచిగా యూజ్ చేసుకోవచ్చు. ప్లాస్టిక్ది అయితే మనం కొన్ని డేస్ యూజ్ చేయగానే అది ఇరిగిపోతుంది. ఇది సైజు కూడా కొంచెం పెద్దదే అనమాట. మనకు ఎక్కువ ఆనియన్ ముక్కలు ఒకేసారి కట్ చేసేసుకోవచ్చు మనము. ఈ చాపర్ ఉంటే అయితే ఇలా కోడిగుడ్డు పొరటు కానీ ఆనియన్స్ ఎక్కువ వేసుకొని చేసుకునే కర్రీస్ అయితే చాలా ఈజీ అనమాట. లేదంటే చేత్తో కట్ చేయాలంటే ఎన్ని కట్ చేస్తాం చెప్పండి. మన చిన్నప్పుడు ఇట్లాంటివన్నీ ఏం లేవు కదా. మా మమ్మీ అయితే కోడిగుడ్డు పొడం చేయాలంటే ఈవినింగ్ టైంలో ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొని వాటర్లో వేసుకొని, వాటర్లో వేసుకుంటే ఘాటు తగ్గుతుంది కదా, వాటర్లో వేసుకొని కింద కూర్చొని కట్ చేస్తూ ఉండేదన్నమాట. అవి కట్ చేయడానికి ఈజీగా హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ టైం అయితే పడుతుంది. అందులో ఇండియాలో కొంచెము ఆనియన్స్ చిన్న సైజులో ఉంటాయి కదా, ఇక్కడ యూఎస్లో అయితే పెద్ద పెద్దవి ఆనియన్స్ దొరుకుతాయి. 1-2 కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇండియాలో అయితే చిన్న చిన్నవి కదా, చాలా కట్ చేయాల్సి వస్తుంది. మనమైతే ఇట్లా వెజిటేబుల్ చాపర్లు ఇవన్నీ యూజ్ చేయాలనుకుంటాము, కానీ మా మమ్మీ అయితే ఒకవేళ కొనిచ్చినా కూడా యూజ్ చేయదన్నమాట. వెజిటేబుల్ చాపర్ ఇలాంటివన్నీ ఏం యూజ్ చేయదు, వాళ్ళకి చేత్తోనే కట్ చేయడం అలవాటు. చూసారు కదా, 5 మినిట్స్లో ఈజీగా కట్ చేసేయచ్చు అనమాట. వెజిటేబుల్ చాపర్లో ఆనియన్స్ మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ అయిపోతాయి అన్నీ. ఆయిల్లో ఆనియన్ ముక్కలు వేసుకొని ఇంకా ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, ఎగ్ పొరటు కూడా రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కొంచెం ధనియాల పొడి వేసుకుంటే స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇంకా ఈ ఎగ్ పొరటు కూడా నేను బాగా చిన్న చిన్న పీసెస్గా ఎగ్నంతా స్మాష్ చేసేసుకోను. మనకు ఆమ్లెట్ లాగా అక్కడక్కడ కొంచెం పెద్ద పెద్ద పీసెస్లా ఉండేటట్టుగానే చేస్తాను అనమాట. కోడిగుడ్డు పొడం ఎప్పుడు చేసినా కూడా. ఇన్స్టెంట్ పాట్లో ఎగ్స్ బాయిలింగ్కి పెట్టాయి కదా, అవి కూడా కుక్ అయిపోయాయి అనమాట. 6 మినిట్స్ అయిపోయిన తర్వాత మనమే ప్రెజర్ రిలీజ్ చేసేసి తీసుకున్నామంటే ఎగ్స్ పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. పప్పు కూడా నేను తాలింపు పెట్టేసుకున్నాను. పప్పు కూడా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే అసలు ట్రై చేయండి. వెజిటేబుల్ మీకు దొరికితే మాత్రం అక్కి రొట్టి కానీ ఇది కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, బాగుంది.
ఇదనమాట ఈరోజు మా లంచ్. పప్పు ఇంకా కోడిగుడ్డు పొరటు. పిల్లలకేమో బాయిల్డ్ ఎగ్స్ పెట్టేశాను. ఇక్కడ చూసారు కదా, ఎగ్స్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. మనము పైన పొట్టు తీసుకునేటప్పుడు కూడా ఇలా కుక్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. కొన్నిసార్లు అసలు పీల్ చేసుకుంటుంటే ఎగ్ అంతా బ్రేక్ అయిపోతూ ఉంటుంది కదా, అలా ఏం కాదు, స్టీమ్ చేసుకున్నాం కాబట్టి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మీరేం చేసుకున్నారు ఈరోజు లంచ్కి నాకు చెప్పాలనుకుంటే కమెంట్స్లో చెప్పండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.